Jawahar Nagar municipal corporation పరిధిలో మాజీ మంత్రి మల్లారెడ్డితో కలిసి విస్తృత ప్రచారాన్ని నిర్వహించిన మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మల్కాజ్గిరి పార్లమెంట్ మేడ్చల్ నియోజకవర్గ పరిధిలోని జవహర్ నగర్ కార్పొరేషన్ బాలాజీ నగర్, ముత్తుస్వామి కాలనీ, సాయిబాబా కమాన్ నుండి వికలాంగుల కాలనీ వరకు పలు వీధులలో, కమర్షియల్ షాపులలో ఇంటింటి ప్రచారం నిర్వహించిన మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి. ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి ప్రతి గడప గడపకు వెళ్లి కేసీఆర్ ప్రభుత్వంలో చేసిన సంక్షేమ అభివృద్ధిని వివరించి కారు గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ కొండల్ ముదిరాజ్, మాజీ మేయర్ కావ్య, కార్పొరేటర్లు మరియు ఉద్యమకారులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.